నమస్తే అందరికీ. ముందు వీడియోలో బాబా నుండి మంత్రోపదేశం ఎలా పొందాలి, పూర్వజన్మ కర్మ ఫలితముల గురించి తెలుసుకున్నాం కదా. ఈ అధ్యాయంలో బాబా అనుగ్రహంతో భక్తి జ్ఞాన వైరాగ్యములు ఎలా కలుగుతాయి, నానావళి ద్వారా బాబా భక్తులకు ఎలాంటి సందేశాన్ని ఇవ్వదలుచుకున్నారు, మన భారాన్ని సాయి మీద పూర్తిగా ఎలా ఉంచాలి అనే విషయాలను తెలుసుకుందాం. మీ భారములను నాపై పడవేయుడు, నేను మోసెదను అన్న బాబా వాక్కుని మనసునందుంచుకొని బాబా మన ఎదురుగా ఉన్నారనే భావన చేసి ఈ అధ్యాయాన్ని మొదలు పెడదాం. మనము ఎక్కడి నుండి ఈ మానుష శరీరంలోకి వచ్చితిమి, ఇక్కడ ఉండి ఏమి చేయుచుంటిమి, చివరకు శరీరంలో నుండి ఎక్కడికి వెళ్ళుచుంటిమి, చావు పుట్టుకల ఈ చదరంగాన్ని నడిపించేదెవరు, కనిపించు ఈ సూర్యచంద్రాదులు నక్షత్రములు గ్రహరాశులను సృష్టించిన వారెవరు? వీటిని గురించి మానవులు ఆలోచించే స్థితిలో లేరు. కేవలం ధనము, శారీరక సుఖములను ఆశిస్తూ సంసార విషయలోలురై ఈ శరీరమే శాశ్వతమనే భ్రమలో పడి దీపమును చూచి ఆకర్షించబడి ఆ వెలుగులో పడి కాలిపోయే పురుగుల వలె మానవులు నశింపు వైపు మొగ్గు చూపెదరు. ఈ పూర్తి అజ్ఞానము, జ్ఞాన మార్గము దీనికి పూర్తిగా వ్యతిరేకమైనది. మానవ జాతిని జ్ఞాన మార్గానికి మరలించడానికే ఈ నా శరీరం ఏర్పడింది అని బాబా సందేశాన్ని ఇస్తున్నాడు. అనేకసార్లు బాబా తన బోధనల ద్వారా నేను అనే పదమునకు వివరణ ఇస్తూ ఉండేవాడు. నన్ను తెలుసుకుంటకు లేక వెతుకుటకు నీవు ఎక్కడికో పరుగులు తీయనవసరం లేదు. నీ శరీరానికి గల నామమును రూపమును తొలగించినచో నీలో మిగిలినది నేనే. ఇదే తత్వమసి అహం బ్రహ్మాస్మి అని శంకరాచార్యులు బోధించిన మాట. నీలోనే కాక సకల ప్రాణికోటి యందు సమానముగానే ఉన్నాను. దీన్ని మీరు గుర్తించినచో సకల ప్రాణుల్లోనూ నన్నే మీరు చూడగలరు. మీరు ఏ ప్రాణిని హింసించినా నన్ను బాధ పెట్టినట్లే. ఇతరుల వలన తమకు కలుగున కష్ట నష్టములను సహించి ఓర్చుకుని వారే నాకు మిక్కిలి ప్రేమ పాత్రులని బాబా చెబుతూ ఉండేవారు. భక్తులు అనేక మంది బాబా దగ్గరికి వచ్చి కేవలం భౌతికమైన ధనం, ఆస్తిపాస్తులను, వ్యాపారంలో లాభాలు మొదలైన వాటిని మాత్రమే ఎక్కువగా కోరుతూ ఉండేవారు. మసీదుకి అంత దూరంలోనే ఉంటూ భక్తులు రాకపోకలను, వారి మనోభావాలను కూడా గమనించగల శక్తులు గలవాడు నానావళి. పిచ్చివాని వలె పైకి ఒక అంగవస్త్రం మాత్రం కప్పుకొని ఉండేవాడు. మాట దురుసుగాను, కళ్ళు భయంకరంగానూ ఉండేవి. సాధారణంగా నానావళి ఎవరితోనూ కల్పించుకొని మాట్లాడేవాడు కాదు. ఎక్కడైనా అన్యాయం, అక్రమం జరిగితే వెంటనే వెళ్ళి తనదైన పద్ధతిలో మిక్కిలి కటువైన శబ్దములను ఉపయోగించి ఖండించెడివాడు. సాధారణంగా ఇతడు వస్తున్నాడంటే జనం తప్పుకునేవారు. ఒక్కొక్కప్పుడు ఎవరైనా మనసులో చెడ్డ భావాలు కలిగి అలాంటి ఆలోచనలతో ఉన్నవారు తనకు ఎదురుపడినా లేక తన ప్రక్కకు రావడం తటస్థించినా వారిని దుర్భాషలాడి వారిపై రాళ్లు కూడా విసిరిడివారు. ముఖ్యంగా బాబానుకు వ్యతిరేకంగా ఎవరైనా మాట్లాడుతుంటే ఇతడు సహించగలిగేవాడు కాదు. బాబాపై ఈగ వాలినట్టు అనుమానం వస్తే ఆ ఈగను వెతికి గుర్తించి వెంటాడి మరీ దాన్ని హతమార్చేటువంటి శ్రద్ధాభక్తులు బాబా మీద నానావళికి ఉండేవి. ఒకనాడు పెద్ద పెద్ద వ్యాపారస్తులు కొందరు వచ్చి బాబాను ధనం కోసం అనేక ప్రశ్నలు వేసి విసిగిస్తూ ఉండడం గమనించిన నానావళి వేగంగా మసీదులోనికి దూసుకువచ్చి భక్తులందరినీ తోసుకుంటూ ముందుకు వెళ్ళి బాబా ఎదురుగా కూర్చొని, ఓ పకీర్, డబ్బులు కాయలుగా కాసే చెట్టు, ఒక పెద్ద చెట్టు నాకు వెంటనే కావాలి. ఆ చెట్టు మొక్కగా ఉండి ఎప్పుడో కాయలు కాస్తే కాదు, మొలకెత్తిన నాటి నుంచే కాయలు కాయాలి. ఎన్ని డబ్బులను చెట్టు నుంచి కోసుకున్నా తరగకుండా ఇస్తూనే ఉండాలి. అలాంటి చెట్టును నీవు నాకు ఇప్పుడే ఈ క్షణమే ఇవ్వాలి అంటాడు. అతని ఉద్రేకాన్ని చల్లబరుస్తూ సరేనని బాబా అభయం ఇవ్వగానే పక్పకా నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. అప్పుడు అక్కడి భక్తులు ఇతని పిచ్చిని బాబా సమర్థించడం బాగుండలేదని, ఈ విషయం బాబా ఆలోచించాలని అంటారు. అందుకు బాబా వారితో, ఆలోచించవలసింది నేను కాదు, మీరు. నేను ఈ మసీదులో మీ కొరకు మీ జ్ఞాన మార్గాన్ని చూపించి ముక్తికి అర్హులవుతున్నట్లుగా చేయుటకు కూర్చొని ఉండగా మీరు నా వద్దకు భౌతికమైన ధనం, హోదాల వంటి విషయవాంఛలతో వస్తున్నారు. మీ కోరికల రూపచిత్రణే నానావళి. నన్ను కోరిన డబ్బులు కాసే చెట్టు. ఇప్పటికైనా మీ మీ మనోభావాలను మార్చుకోండి. మీ జీవితంలో మనిషి సాధించవలసిందేమిటి? ధనమే ముఖ్యమా? కాదే. కానీ ధనం కూడా జీవితానికి అవసరమే. అలాంటి జీవితావసరానికి సరిపడు ధనాన్ని ధర్మ మార్గంలో తగినంతగా సంపాదించుకోవచ్చును. అందులో తప్పు లేదు. అత్యాశతో ధన సంపాదనకై జీవితాన్నంతా వృధా చేసి మితిమీరిన ధనాన్ని సంపాదించిన ఆఖరికి మరణించినప్పుడు అది మనిషి వెంట రాదు కదా. నా ఆధ్యాత్మిక కోశాగారము పూర్తిగా నిండి పొంగి పొర్లుతున్నది. ఎవరికి ఏమి కావాలన్నా ఇవ్వగలను. వారంతటా వారు కూడా వచ్చి ఎవరికి కావలసినంత వారు తీసుకొనవచ్చును. కానీ అందుకు తగిన అర్హతను ముందుగా పొందవలెను. నేనిచ్చునది పుచ్చుకొనుటకు ఎవరూ ఇష్టపడరు. వారు కోరినదే వారికి కావలెను. నేను విలువైన బంగారం ఇచ్చుటకు సిద్ధముగా ఇంటిని, కానీ వారు పనికిరాని మట్టిగడ్డలనే కోరుతున్నారు. చంద్రాబాయ్ బోర్కర్ కథ ద్వారా మన భారములను బాబా మీద ఎలా వేయాలో తెలుసుకుందాం. చంద్రాబాయ్ అన్న ఆమె 1898వ సంవత్సరంలో తన 28వ ఏట మొదటిసారిగా షిరిడీ వెళ్ళి బాబాను దర్శించినది. అప్పటికి ద్వారకామాయి ఆ మసీదు గోడలు మట్టితో అక్కడక్కడ పడిపోయినట్లు ఉండేవట. అప్పట్లో బాబా ఎక్కువ కాలం వేప చెట్టు కిందే ఉండేవారట. బాబా నీటితో దీపాలు వెలిగించుట ఈమె స్వయంగా చూసినది. ద్వారకామాయి మసీదు గుడ్డ పేలికలతో పెద్ద బల్లను వేలాడదీసి దానిపై నాలుగు పక్కల దీపప్రమిదలు పెట్టి మధ్యలో బాబా పడుకున్న దృశ్యాన్ని కూడా ఈమె స్వయంగా చూసింది. ఈమె భర్త రామచందోర్కర్ ఇంజనీరు.
1909లో ఆయన పండరీపురంలో ఒక వంతెన నిర్మాణమును పర్యవేక్షించుచుండెను. ఆ కాలంలో ఈమె షిరిడీకి వచ్చి చాలా రోజులు బాబా సమక్షంలో గడిపెను. రామచంద్ర బోర్కర్కు మాత్రం అంతకుముందెప్పుడూ షిరిడీ రాలేదు. ఒకనాడు బాబా ఆమెను పిలిచి, అమ్మా, నీవు పండరికి వెళ్ళుము, నీ వెంటనే నేను కూడా వచ్చేదనని చెప్పెను. బాబా ఆజ్ఞ ప్రకారం ఆమె మరి ఇద్దరు స్త్రీలతో కలిసి పండరీపురమునకు వెళ్ళగా ఆమె భర్త అంతకు ముందే పండరీపురమును విడిచి వెళ్ళినట్టు తెలుసుకుని తిరిగి ప్రయాణమయ్యెను. వారి ముగ్గురి దగ్గర గల పైకము కుర్దువాడి స్టేషన్ వరకు టికెట్ తీసుకొనుటకు మాత్రమే సరిపోగా అక్కడకు చేరిరి. కుర్దువాడి స్టేషన్లో వారి దగ్గరకు ఒక పకీరు వచ్చి ఆమె భర్త డోండు రైల్వే స్టేషన్లో ఉన్నాడని అక్కడకు వెళ్ళమని చెప్పెను. అక్కడి వరకు చేరుటకు టికెట్ల డబ్బులు లేవని చంద్రాబాయి చెప్పగా ఆ పకీరు వెంటనే 3 టికెట్లు డోండు స్టేషన్ వరకు సరిపడినవి ఆమె చేతిలో పెట్టి వెళ్ళిపోయెను. వారు రైల్లో ప్రయాణమయ్యిరి. డోండు రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ మీద కూర్చొని కునికిపాట్లు పడుతున్న ఆమె భర్తకు ఎదురుగా ఒక పకీరు కనిపించి అతని భార్యను చూపుతూ, ఈ నా తల్లిని మరచితివేమి అని గట్టిగా ప్రశ్నించి, ఈమె ఈ నెంబర్ గల రైలు పెట్టెలో వచ్చుచున్నదని చెప్పి ఆమె ఎక్కి వస్తున్న రైలు పెట్టె నెంబర్ గల చీటీని ఇచ్చి అదృశ్యమయ్యెను. ఉలిక్కిపడి లేచి చూడగా చేతిలో వారిచ్చిన చీటీ అలాగే ఉండుట చూచి అది కల కాదని నిర్ణయించుకొనెను. ఈ ఆశ్చర్యం నుండి తేరుకునే లోపుగానే రైలు బండి ఒకటి వచ్చి ఆగెను. తనకు ఎదురుగా గల రైలు పెట్టె ద్వారము గుండా తన భార్య దిగివచ్చుట బోర్కర్ చూసి ఆశ్చర్యపడెను. వెంటనే ఆమె దగ్గరకు వెళ్ళి జరిగిన లీల చెప్పగా ఆమె కూడా తనకు జరిగిన విషయములన్నింటినీ ఆయనకు చెప్పెను. సాయి ప్రేమామృతాన్ని రుచి చూచిన వారిద్దరూ ఎంతో ఆనందపడిరి. అనేక కారణముల వలన దూరమైన భార్యాభర్తలు సాయి మీద తన పూర్తి భారాన్ని ఉంచి ప్రార్థించగానే ఊహలకు అందని విధంగా వారిని ఏకం చేసిన సంఘటనలు అనేకం కలవు. అందుకు ఇది ఒక ఉదాహరణ. 1903వ సంవత్సరంలో తన ఉద్యోగమునకు రాజీనామా చేసినప్పటి నుంచి అన్య ఆలోచనలు లేక పూర్తి కాలము భక్తి భావంలో ఉండి బాబా యొక్క ప్రచారంలోనే ఉండుట వలన దాసుగనుకు మనస్సు స్థిరమయ్యెను. భౌతిక వాసనలు పూర్తిగా నశించెను. హరికథల ద్వారా, కీర్తనల ద్వారా తానే అనేక ఆధ్యాత్మిక విషయాలను ఇతరులకు చెబుతూ ఉండడం వలన దాసగణుకు బాబా అనుగ్రహంతో భక్తి జ్ఞాన వైరాగ్యములకు సంబంధించిన అనేక విషయములు వాటంతటా అవే పూర్తిగా అర్థమవుతూ ఉండేవి. మనసును ప్రశాంతపరచుకుని పవిత్రంగా ఉండడం వలన, గురువు అనుగ్రహం వలన జ్ఞానం దానంతటా అదే వస్తుంది. అట్లా వచ్చిన జ్ఞాన దృష్టిని జోడించి దాసగణు సంత కథామృతము అను గ్రంథమును 1905లోను, భక్త లీలామృతము అను గ్రంథమును 1906లోను రచించి ముద్రించెను. ఉపాసనీ బాబా గురించి తెలుసుకుందాం. వీరు తనకు గల అనారోగ్య బాధను తొలగించుకుంటకు వేరు మార్గం లేక 1911 నాడు షిరిడీ చేరి ద్వారకామాయిలో ప్రవేశించగానే బాబా ఆయనతో, బిడ్డా, నీవు నాకు గడిచిన 7 జన్మల నుంచి తెలియను. నీవు స్థిమితపడి షిరిడీలో ఉండినా నీ లక్ష్యము సిద్ధించును. గత జన్మ పుణ్యకర్మలచే నీవు కొంత ఆధ్యాత్మిక పురోగతిని సాధించితివి. కొంతకాలం ఇక్కడ నిశ్చల మనస్సుతో నుండిన చాలును, ఉన్నత స్థితి పొందగలవు అని చెప్పి ఆశీర్వదించెను. మూడో దినమున కాశీనాథుడి ఇంటికి తిరిగి వెళ్ళుటకు బాబాను అనుమతి కోరెను. ఇక్కడనే ఉండుము, వెళ్ళవలదు. ఒకవేళ నీవు వెళ్ళదలిచినా వెంటనే వారం రోజుల్లో తిరిగి రమ్ము అని చెప్పగా అతడు షిరిడీ వదిలి ఇంటికి చేరకముందే జరిగిన విచిత్ర సంఘటనల ద్వారా బాబా చెప్పినట్లుగా ఏడవ దినమున తిరిగి షిరిడీ చేరెను. కాశీనాథుడు షిరిడీకి రాగా పూర్వమే బాబా వివిధ రూపాల్లో కనపడి ఇచ్చిన అనేక సూచనలను గుర్తు చేసుకుని 4 సంవత్సరాల పాటు దీక్షాకాలం నిర్ణయించి ఖండోబా మందిరమును ఉండమని సాయి ఆదేశించెను. ఆ దీక్షాకాలంలో బాబా అనేక మహిమలను, నిదర్శనలను దైనందిక వ్యవహారాల ద్వారా ఉపాసనీకి బోధిస్తూ వచ్చెను. ఈ బోధనా పద్ధతులు మిక్కిలి విచిత్రమైనవి, ఊహకు అందనివి, అంతకు ముందెప్పుడూ జరిగినట్లుగా ఏ గ్రంథములో కూడా లభించినవి కావు. దీక్షాకాలం పెరుగుతున్న కొద్దీ ఉపాసనలో దివ్య శక్తులు కూడా పెరుగుతూ వచ్చాయి. శక్తులు పెరుగుతున్న కొద్దీ బాబా యొక్క పరీక్షలు పెరిగాయి. వారిలో పెరిగిన శక్తులను చూసి ధనవంతులైన సాయి భక్తుల దగ్గరే వారిని తమ ప్రాంతాలకు ఆహ్వానించేవారు. దీక్షాకాలం కాబట్టి బయటకు వెళ్ళరాదు. కానీ బాబా గురి చేసే పరీక్షలు ఇంకొక వైపు సహించలేకపోయేవాడు. ఆఖరికి ఇంకా బాబా ఇచ్చిన దీక్ష ముగియుటకు కొద్ది నెలల ముందుగానే 1914 నాడు రాత్రి బాబాకు చెప్పకుండా రహస్యంగా షిరిడి నుంచి వెళ్ళిపోయాను. బాబా స్వయంగా చెప్పినప్పటికీ మనం కూడా అప్పుడప్పుడు మాయ యొక్క తాకిడికి తట్టుకోలేక బాబాకు దూరమయ్యే ప్రమాదం ఉంది. పాఠకులైన సాయి భక్తులు త్రికరణ శుద్ధిగా బాబానే నమ్మిందురుగాక. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఆధ్యాత్మిక మార్గంలో నడవాలనుకునే మీ స్నేహితులకు షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సచ్చిదానంద సాయి మంగళం.